Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా రెక్కల చాటును భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందును బట్టి దేవునికి మహిమ కలిగిన గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృపలు ఇంతకాలం సజీలెక్కలోంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఈరోజంతట్లోనైనా మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి, చేసిన అద్భుత కార్యాలను బట్టి మీకే వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. మా రాకపోకలను భద్రపరిచారు, మా పని పాటల తోడుగా ఉన్నారు తండ్రి. ప్రతి విషయంలో మీ సహాయం ఇచ్చారు నాయన. అందుని బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. అనేక ఆపదల నుండి, ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, నష్టాల నుండి తప్పించారు అయ్యా. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. అయ్యా, మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏమైనా తప్పిదం చేసి మిమ్మల్ని బాధ పెట్టి గాయపరిచిన దయతో మమ్మల్ని క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా యెడల కృప చూపించండి నాయన. మా కోసం మీరు సిలువలో కార్చిన రక్తంలో మమ్మల్ని కడగండి, శుద్ధి చేయండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించండి నాయన. మీ బిడ్డలుగా మమ్మల్ని అంగీకరించి మీకు వందనాలు తండ్రి. ఇక ఏ విషయం తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ మీకు మహిమకరంగా మీ కొరకు గొప్ప సాక్షులు ఈ లోకంలో జీవించి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండి నాయన తండ్రి, మా కొరకు మీరు త్వరలో రాబోతున్నారు కాబట్టి మీరు అక్కడ కొరకు ఎదురు చూచేవారిగా ఉండి మీరు ఆత్మద్రతపడే సంఘంలో ఉండడానికి జీవాన్ని పొందే భాగ్యాన్ని మా అందరికి అనుగ్రహించిన ఆయన తండ్రి. ఇంకా ఎవరైతే రక్షణ అనుభవం లేకుండా ఉన్నారో బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఉండి వాక్యం అందని వారికి వాక్యాన్ని అందజేయండి. ఎంతమంది మీ వాక్యం కూడా అశ్రద్ధగా ఉన్న వాళ్ళందరికీ మీ కృప దయచేయండి నాయన తండ్రి. ప్రతి ఒక్కరికి నాయన రక్షణ భాగ్యాన్ని దయచేయండి అయ్యా. మీ కృపనిస్తున్నారు, మీకు వందనాలు తండ్రి. నాయన, ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థన సభలో పాల్గొన్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. మీ కృప, కాపుదల, భద్రత, మీ సన్నిధి దయచేయండి. ఏ విషయమై మీ పాదాల చెంత మొరపెడుతున్నారు నాయన బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకొని సహాయం ఇవ్వండి. మేలుతో నింపండి, కృప చూపించండి. ప్రార్థన అవసరం కోరి ఉన్న బిడ్డలను కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకొని తండ్రి వాళ్ళ అవసరాలు తీర్చండి నాయన తండ్రి. ఆశీర్వదించి రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను నాయన. అదేవిధంగా తండ్రి, రాత్రికాల సమయంలో ఎంతమంది బిడ్డలు ప్రయాణాలు చేసి నాయన తండ్రి వాళ్ళు తండ్రి వెళ్తున్నారు, వాళ్ళ యొక్క ప్రయాణాల్లో తోడుగా ఉండండి తండ్రి. వాళ్ళు చేరవలసిన గమ్యస్థానాన్ని క్షేమంగా చేరుటకు సహాయం ఇవ్వండి నాయన. ఏ ఆపద, ఇబ్బంది, కష్టము కలగకుండా మీరే కాపుదల భద్రత దయచేయండి నాయన. దయచేస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. మరొకసారి నాయన తండ్రి, ఈ రోజంతట్లో నాయన మీరు చేసిన మేలును బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఈ రాత్రికాల సమయంలో కూడా మమ్మల్ని కాచి కాపాడండి. సుఖమైన నిద్ర నుండి చురుకైన మేలుకు నుండి వేకువన లెగిసి మిమ్మల్ని స్తుతించుకుని ఆయన మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని అనుగ్రహించమని సమస్తం మీ చేతుల్లో పెడితే మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడును మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించినాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడు మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము.